pastor Praveen Pagadala చనిపోవడం అయితే చాలా కలకలం రేపింది. ఇది వచ్చేసి అంటే అతను ఆహ్, ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాడో, విజయవాడ నుంచి మళ్ళీ రాజమండ్రి వస్తున్న రూట్‌లో అయితే యాక్సిడెంట్ అయిపోయి చనిపోయారని చెప్పేసి అయితే ఇలా ఒక న్యూస్ అయితే స్ప్రె స్ప్రెడ్ అవుతుంది. కానీ ఇప్పుడైతే పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. అసలు మరి యాక్సిడెంట్ అయిపోయి చనిపోయారా? సో ఇప్పుడు ఈ ఆహ్, ఇది కాస్త కొంచెం అనుమానాస్పదంగా అయితే మారిపోయింది. అసలు ఏం జరిగింది అనేది కూడా ఆహ్, ఇప్పుడు పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ బంధుమిత్రులు అయితే అందరైతే ఇప్పుడు అక్కడికైతే చేరుకున్నారు. ఆసుపత్రి వద్ద అయితే ఉన్నారు. కాసేపట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా రాబోతున్నాయి. దాని ద్వారా అయితే తెలుస్తుంది. ఇప్పుడు అతను అత ఏదైతే అక్కడ టోల్ గేట్స్ నుంచి మనం చూసుకున్నట్లయితే కనుక అతని స్పీడ్ కూడా, అంటే ఇప్పుడు అతని ఎక్కడైతే యాక్సిడెంట్ అయ్యిందో సో అక్కడికి ఇప్పుడు ఆ టోల్ గేట్స్ నుంచి చూసుకున్నట్లయితే కనుక ఆ టైమింగ్స్, ఆ సీసీ కెమెరాస్ అవన్నీ చూసుకున్నట్లయితే కనుక దాదాపు అతను తొంభై నుంచి వంద స్పీడ్లో అయితే ఉన్నట్లు తెలుస్తుంది. సో అలా అయితే గుర్తిస్తున్నారు. అదేవిధంగా అతని గాయాలు, సో ఆ గాయాలను చూసి అయితే అనుమానాస్పదంగా అయితే గుర్తిస్తున్నారు. అంటే బండికి ఏమాత్రం గాయ బండికి ఏమాత్రం కాలేదు, ఎలాంటి స్క్రాచెస్ కూడా పడలేదు. అలాంటిది ఆహ్, praveen అయితే praveen గారికి అయితే ఇలా ఆహ్, ఇక్కడ వెనక బ్యాక్ సైడ్ ఇట్లా కొంచెము డ్యామేజ్ అవ్వడం కానివ్వండి, అదేవిధంగా ముఖం పైన కొట్టినట్టు, ఇంకా గాయాలు అవ్వడము, చాలా చి- కోసినట్టు ఇలా అయితే అయ్యాయని చెప్పేసి కూడా గుర్తిస్తున్నారు. సో ఇప్పుడు పోస్ట్ మార్టంలో అసలు ఎవరు అంటే ఇది ఎవరైనా చేశారా, అదేవిధంగా ఇంకా సీసీ కెమెరాలో అతన్ని ఎవరైనా ఫాలో అయ్యారా ఏంటి, సో అతను ఎక్కడైతే స్టార్ట్ అయ్యాడో అక్కడి నుండి ఇప్పుడు ఎక్కడైతే యాక్సిడెంట్ అయ్యిందో సో అక్కడి వరకు అయితే పోలీసులు అయితే సివియర్గా అయితే చాలా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే praveen గారి గురించి మాట్లాడుకుంటే కనుక పాస్టర్ praveen గారి గురించి, సో గతంలో అతను ఎన్ని డిబేట్లు ఇచ్చినప్పటికీ, ఎన్ని సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నప్పటికీ చాలా తనైతే ఏ ఏ మతాన్ని కూడా, ఏ కులాన్ని కూడా ఎక్కడ కూడా కించపరిచినట్లయితే మనకైతే అస్సలుగా కనిపించలేదు. అదేవిధంగా praveen గారి గురించి మాట్లాడుకుంటే, తన కుటుంబ సభ్యుల గురించి మాట్లాడుకున్నా కానీ తనకైతే మ్యారేజ్ అయింది, తనకి ఇద్దరు పిల్లలను కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. praveen గారికి కూడా గతంలో కూడా కొన్ని బెదిరింపులు వచ్చాయి. అదేవిధంగా రెండు మూడు రోజుల పాటుగా కూడా praveen గారికి కొంచెం బెదిరింపులు వచ్చాయని చెప్పేసి కూడా మనం విన్ వింటూ ఉన్నాము. అయితే ఇప్పుడు అతను కూడా సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. సో అతనికి కూడా కొన్ని ఇలా బెదిరింపులు వచ్చాయని చెప్పేసి కూడా మనం వింటూ ఉన్నాము. అదేవిధంగా అంటే ఇక్కడ మనం ప్రస్తుతం వచ్చేసి praveen గారు హైదరాబాద్ సైనిక్పురిలో అయితే ఉండేవారు. సో ప్రస్తుతం అయితే మనం ఇక్కడ ఉన్నాము, అతని ఇంటి వద్ద అయితే ఉన్నాము. సో ఇంటి వద్ద వాళ్ళైతే కొంచెం బాధాకరంగా అయితే ఉన్నారు. సో వాళ్ళైతే ఇప్పుడు మాట్లాడే పరిస్థితుల్లో లేరు. సో అన్ని నిజానిజాలు ఏంటో బయటకు వచ్చిన తర్వాత, పోలీసులు ఎంక్వైరీ చేసిన తర్వాత, ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వీళ్ళే ఒకరోజు అయితే ప్రెస్ మీట్ పెడతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మీడియా ముందుకైతే మేము ఇప్పుడు ఎప్పుడైతే రాము, మేము ఎప్పుడు వచ్చినా కానీ ఒకటి చెప్తే ఒకటి అవుతుంది, మమ్మల్ని మళ్ళీ టార్గెట్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇదంతా కావాలనే వేరే వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి అయితే వాళ్ళైతే మాట్లాడుతూ ఉన్నారు. సో ప్రస్తుతం praveen గురించి మాట్లాడుకుంటే కనుక ఇదంతా ఒక కావాలనే చేశారని చెప్పేసి, అండ్ అదేవిధంగా praveen గారి గతంలో అయితే చాలా బాగుండేవారు, ఎక్కడ కూడా కించపరచలేడు. ఎప్పుడు చూసినా కానీ క్రిస్టియన్స్ గురించి, క్రైస్తవం గురించి సో చాలా బాగా చెప్పేవారు, చాలా బాగా మోటివేట్ చేసేవారు. ఎవరిని కూడా ఎక్కడ కూడా కించపరిచినట్లయితే అస్సలు లేదు అని చెప్పేసి కూడా తను బంధుమిత్రులు కూడా చెప్తూ ఉన్నారు. సో అతని మిత్రులతో కూడా మా మాట్లాడి తెలుసుకుంటే కనుక తన మిత్రులు కూడా చాలా బాగుండేవారు. కానీ అప్పుడప్పుడు అయితే ఇలా బెదిరింపులు అయితే వచ్చేటివి. సో చాలా మంది అయితే బెదిరించే వాళ్ళు, ఇలాంటివి మీరు ఆపేయాలి, ఇక్కడ మీరు ఇంకా ఇలాంటివి ఇలాంటి చేయొద్దు, సో మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇట్లా కొన్ని బెదిరింపులు అయితే వచ్చాయి. సో మే మేము కూడా మిమ్మల్ని ఇంకా ఏదో ఒక రోజు మేము మీ మీద యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి ఇట్లా చాలా వచ్చాయి. తను కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నాడు. తను కూడా కొన్ని ఫేస్బుక్లో చెప్పడం కూడా జరిగింది. సో ఇలా జర జరగడం అయితే జరిగింది. ఇదే క్రమంలో తనకి యాక్సిడెంట్ యాక్సిడెంట్ కావడము, ఇది అనుమానాస్పదంగా మారడము, అంటే అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా ఇప్పుడు నిజానిజాలు అయితే తొందరలోనే బయటకు రానున్నాయి. సో అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత అదేవిధంగా సీసీ కెమెరాలు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా ఇతన్ని ఇంకా కాంటాక్ట్స్ అంటే ఆ సమయంలో ఎవరెవరికి కాల్స్ వెళ్ళాయి, ఎవరెవరి నుంచి కాల్స్ వచ్చాయి, సో ఇవన్నీ ఓవరాల్గా ఇవన్నీ అయితే ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. పోలీసులు కూడా తొందరలోనే ప్రెస్ మీట్ పెట్టి సో పోలీసులు కూడా నిజానిజాలు ఏంటి అనేది అయితే బయట పెట్టనున్నారు. సో praveen గారు అదేవిధంగా అసలు అక్కడికి వైజాగ్ ఎందుకు వెళ్ళారు, అంటే విజయవాడ ఎందుకు వెళ్ళారు, సో అక్కడ నుంచి మళ్ళీ రాజమండ్రికి ఎందుకు వస్తున్నారు, సో ఆ సమయంలో అసలు ఎలా జరిగింది, అతను ఎంత స్పీడ్లో ఉన్నారు, మరి ఇది వచ్చేసి ఎవరైనా చేశారా, లేకపోతే అంటే ఇంకా ఎవరైనా ఫాలో అయ్యారా, లేకపోతే ఎవరైనా రమ్మన్నారా, అక్కడ ఇంకా ఎవరైనా కాపు కాచుకొని ఉన్నారా అనేది పూర్తి ఇవన్నీ పూర్తి వివరాలు అయితే తెలియనున్నాయి. ప్రస్తుతం అతని ఇంటి వద్ద చూసుకున్నట్లయితే కనుక హైదరాబాద్లో, సో హైదరాబాద్లో అయితే ఇప్పుడు అతనికి సంబంధించిన ఎవరైతే కొందరు రిలేటివ్స్ ఉంటారో, ఇక్కడికి అతనికి సంబంధించిన ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో, బంధుమిత్రులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళందరూ వాళ్ళు కొందరు అయితే వచ్చి ఇక్కడికి పరామర్శించడానికి అయితే వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు అంతే ఆంధ్రప్రదేశ్లో అయితే ఆసుపత్రి వద్ద అయితే ఇక్కడ చాలా మంది అయితే చేరుకున్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా ధర్నాకి దిగారు, వాళ్ళు కూడా ధర్నా చేపట్టారు. సో మాకు న్యాయం కావాలి, మాకు ఇది సిఐడి ఎంక్వైరీ చేయాలి, సో కోర్టులో కూడా మేము కేసు పెట్టాము అని చెప్పేసి అయితే వాళ్ళైతే మాట్లాడడం జరిగింది. దీని మీద కేఏపాల్ కూడా పోరాడుతూ ఉన్నారు. కేఏపాల్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో కేఏపాల్ గారు కూడా ఇదంతా ఎవరో కావాలని చేశారు, ఇదంతా యాక్సిడెంట్ విధంగా లేదు, బండికి ఏమాత్రం స్క్రాచ్ పడలేదు, సో అతన్ని చాలా గుద్ది చంపినట్లయితే గుర్తిస్తున్నారు అని చెప్పేసి కేఏపాల్ గారు కూడా మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా హాస్పిటల్ నుంచి రిపోర్ట్స్ వచ్చాక, ఇవన్నీ పూర్తి రిపోర్ట్స్ వచ్చాక మరి నిజానిజాలు ఏంటో బయటపడనున్నాయి. సో ఓవరాల్గా praveen గారి గురించి మాట్లాడుకుంటే కనుక, ఓవరాల్గా praveen గారి గురించి ఇక్కడ తెలుసుకుంటే కనుక గతంలో ఎలా ఎవరితోనూ కూడా గొడవ పెట్టుకునేది కాదు. అతను చాలా సైలెంట్గా ఉండేది, డీసెంట్గా ఉండేది. ఇక్కడ కూడా అతను చాలా మందిని మోటివేట్ చేశాడు తప్ప ఎక్కడ కూడా ఎవరిని కూడా కించపరచలేదు, ఏ కులం అతన్ని కూడా కించపరచలేదు అన్నట్టుగా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే నిజానిజాలు ఏంటి అనేది అయితే సో తొందరలోనే బయటకు రానున్నాయి, చూద్దాం.
అందరికీ వందనాలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తాను. ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే, క్రైస్తవం అనేది ఒక మతం కాదు, కులం కాదు, ఒక మార్గం, భక్తి మార్గం. అంటే మంచి మనిషి ఏ విధంగా జీవించాలో, ఒక మంచి తల్లికి తల్లిగా ప్రేమించాలి, అన్నను అన్నగా ప్రేమించాలి, తండ్రిని తండ్రిగా ప్రేమించాలి అనేదే క్రైస్తవ ధర్మం. బైబిల్లో చెప్పే బోధనలు కూడా అవే. నిన్ను వల్లే నీ పొరుగు అని ప్రేమించాలి. అంటే మన ఇంట్లో ఒక వ్యక్తికి ఏదైతే బాధ ఉంటుందో ఎదుటి వ్యక్తి విషయంలో కూడా బాధ కలిగితే మన వంతుగా సహాయం చేయాలి అనేది క్రైస్తవ సిద్ధాంతం. ఆ విషయంలోనే ప్రతి ఒక్కరిని మంచి మార్గంలో, తాగుడు తాగకుండా, ఎవరికి అన్యాయం చేయకుండా, ఎవరికి మోసం చేయకుండా పది మందికి ఉపయోగపడాలన్నదే క్రైస్తవ ధర్మం. దాని విషయంలోనే మన పగడాల praveen అన్న గారు ఆయన బోధనలు ఉన్నాయి. అంటే ఏది గ్రంథాల్లో ఉన్నాయో, ఏవి మంచి కార్యాలో అవి బోధించాడు. కానీ ఎవరిని వ్యతిరేకించాలని కాదు, ఎవరిని తక్కువ చేయాలని కాదు. అయితే దాని విషయంలో మాకు అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన బైక్ మీద ప్రయాణం చేస్తుండు కదా, చేసినప్పుడు యాక్సిడెంట్ అయితే ఏదన్నా దెబ్బలు తాకాలి, లేకుంటే తలకు దెబ్బ తాకాలి, హెల్మెట్ పోవాలి, ఇంకేదన్నా జరగాలి. కానీ అట్లా లేదు. అక్కడ ఉన్న ఆధారాలు ఏమున్నాయంటే కట్టెలకు కట్టెలతో కొట్టినట్టుగా ఉంది. కేవలం ముఖం మీదనే గాయాలు ఉన్నాయి, ముఖం మీదనే కొట్టినట్టుగా ఉన్నాయి. అలాగే చాలా చాలా ఆధారాలు ఉన్నాయి. అయితే ఆ ఆధారాలను బట్టి మేము చెప్పేది ఏంటంటే ఇది హత్య చేశారని మేము ఆరోపిస్తున్నాం. దీని విషయంలో సిబిఐకి అప్పగించాలి, దాన్ని దర్యాప్తు చేయాలి, ఎవరైతే దోషులున్నారో వారికి శిక్షించాలన్నది మా డిమాండ్ అందరికీ.
We want justice. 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 We want justice.
Amar high, Amar high,
Praveen Pagadala Amar high.
Amar high, Amar high.
Praveen Pagadala Amar high.
క్రైస్తవుల ఐక్యత,
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై బోలో యేసు మసీహ్ కి.
జై.